ఏ సార్ ఆపమని.
ఎవరు మీ కాడ ఏదన్నా పర్మిషన్ ఉంటే చెప్పండి. ఊరికూరు కాదన్నది అన్నట. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వినారు, కుల సంఘాల వాళ్ళు వినారు, విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు. మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేని అబ్జెక్షన్ మాకెందుకు అంటున్నాను.
కొద్దిగా ఆడ ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అవుతుంది.
నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా, బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమైనా చెప్పినారా? బాధితులు ఏమైనా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి ఇట్టే వెనక్కి పోతా నేను.
కొద్దిగా సైడ్ తీసుకో
లే మేము పోతామన్నా రాండి.
సార్.
ఒక్క నిమిషం ఉండు, ఉండు, ఉండు.
సార్, కొద్దిగా రిక్వెస్ట్ చేసుకోండి, కొద్దిగా అర్థం చేసుకోండి సార్ మా బాధలు.
దేనికి మీరు ఏం దేనికో చెప్.